జై శ్రీమన్నారాయణ.
ఓ శత్రుఘ్న, ఇక మనము రామలక్ష్మణులను సీతారామ లక్ష్మణులను వెతకాలి ఇక్కడ అని భరతుడు శత్రుఘ్నుడితో అంటూ ఉంటే ఆ మాటలు విని సైనికులంతా కూడా వెతకటం మొదలు పెట్టారు. అయితే ఆ దట్టమైనటువంటి అడవిలో ఒక చోటు నుంచి పొగ బాగా వస్తోంది. పొగ కనిపించింది సైనికులకు. సైనికులు వెంటనే వెనక్కి వచ్చి భరతుడి దగ్గరికి వచ్చి చెప్తూ ఉన్నారు, ఓ భరత, అదిగో అక్కడి నుంచి పొగ వస్తోందయ్యా. పొగ వస్తుంది అనంటే అక్కడ మనుష్యులు ఉన్నారనే అనుకుంటున్నాం. రామలక్ష్మణులు అక్కడే ఉండి ఉంటారు. ఒకవేళ సీతారామ లక్ష్మణులు కాకపోయినా ఎవరైనా తపస్సు చేసుకునేటటువంటి మహర్షులైనా సరే ఖచ్చితంగా అక్కడ ఉండి ఉంటారు. కనుక మనం వారిని వెళ్ళి అక్కడికి వెళ్ళి వారినే అడిగి తెలుసుకోవచ్చు అని సైనికులంతా భరతునితో అనగానే భరతుడంటూ ఉన్నాడు సైనికులందరికీ, మొత్తం సైన్యమంతా కూడా ఇక్కడే ఆపండి, అందరూ ఇక్కడే ఆగండి, ఇక్కడి నుంచి ఎవరు కదలడానికి వీల్లేదు, అందరూ నిశ్శబ్దంగా ఉండండి అని భరతుడు అందరికీ ఆజ్ఞాపించి చెబుతూ ఉన్నాడు. నేను, సుమంత్రుడు, వశిష్ఠుడు మేము ముగ్గురమే వెళ్ళి కనుక్కొని వస్తాం, అందరూ ఇక్కడే ఆగండి అంటూ ఆ ముగ్గురు పొగ ఎక్కడి నుండి వస్తోందో ఆ పొగ వైపు వెడుతూ ఉన్నారు.
చిత్రకూట పర్వతం మీద సీతారామ లక్ష్మణులు నివసిస్తూ ఉన్నారు. రామలక్ష్మణులు ఉదయాన్నే లేచి సంధ్యావందనాదులు పూర్తి చేసుకున్నారు. శ్రీరామచంద్రుడు సీతమ్మను తీసుకొని పర్వతమంతా చూపించటం కోసమని, అక్కడ ఉండే విశేషాలన్నీ చూపించటం కోసమని, అమ్మకు ప్రీతిని కలిగిస్తూ తాను కూడా కొంత విశ్రాంతిని పొందటం కోసమని అక్కడక్కడ అక్కడక్కడ కొండ మీద విహరిస్తూ ఉన్నారు సీతారామచంద్రులు. స్వామి చెబుతూ ఉన్నాడు సీతమ్మకి, సీత, నా వారికందరికీ దూరమైపోయాను, నాకు రాజ్యము పోయింది, స్నేహితులందరూ దూరమయ్యారు, అయినా అన్ని దుఃఖాలను కూడా ఉపశమింపచేసేటంత బాగా ఉంది కదా ఈ పర్వతము, ఈ సుందరమైనటువంటి చిత్రకూట పర్వతము. ఓ సీత, ఈ కొండ చూశావా? రకరకాల పక్షులతోని జంతువులతో ఎన్నో రకములైనటువంటి ధాతువులు ఉండేటటువంటి చెట్లతో ఎంత అందంగా ఉందో కదా. ఓ సీత, ఈ చిత్రకూట పర్వతం మీద అన్ని రకాల క్రూర మృగాలు ఉన్నప్పటికీ ఇక్కడ మునులు బాగా ఉండటం చేత, ఆ మునుల యొక్క సహవాసము చేత క్రూర మృగాలు కూడా తమ యొక్క హింసను వదిలేసి సాధువుగా జీవిస్తున్నాయి. అది కొండ యొక్క విశేషమైనటువంటి ప్రభావము. ఓ సీత, ఈ కొండ మీద చూసావా ఎన్ని చెట్లున్నాయో? మామిడి చెట్లున్నాయి, నేరేడు చెట్లున్నాయి, వేగిస చెట్లున్నాయి, పనస చెట్లున్నాయి, చండ్ర చెట్లున్నాయి, మారేడు చెట్లున్నాయి, వెదురు, వేప, ఇప్ప, రేగి, ఉసరిక, కడిమి చెట్లు అన్నీ ఉన్నాయి చూసావా? ఓ సీత, కొండ మీద కిన్నరులు కూడా ఉన్నారు. ఓ సుందరాంగి సీత, దేవతా విశేషాలు కూడా ఈ చిత్రకూటం మీద విహరిస్తూ ఉన్నారు. ఎంత అందమైనటువంటి జలపాతాలు ఉన్నాయో చూశావా? రకరకాల పుష్పాల సుగంధాలు ఎంత బాగా వస్తుందో మనకి చూశావా, సుగంధ పరిమళాలు. ఓ సర్వాంగ సుందరీ సీత, నేను నీతో లక్ష్మణునితో ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నా నాకైతే మళ్ళీ అయోధ్యేమి జ్ఞాపకం రాదు, అంత బాగుంది ఇక్కడ నాకు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.